హలో అండి, కోడెల శివప్రసాద్ గారు తెలుసు కదా మీకు?
నమస్తే అండి. తెలుసు.
ఆయన మీద అన్యాయంగా ఒక మచ్చ వేసి దారుణంగా ఆయన చనిపోవడానికి కారణమయ్యారు వైసీపీ వాళ్ళు. అదేంటంటే మీకు తెలిసిందే, ఆయన ఫర్నిచర్ ఏదో ఎత్తుకెళ్ళిపోయారు, ఫర్నిచర్ ఏదో గవర్నమెంట్కి సంబంధించిన ఫర్నిచర్ ఏదో మాయం చేశారని చెప్పి. అదంతా రాద్ధాంతం తప్పితే అందులో నిజాలు వాస్తవాలు ఏమీ లేవని గత ప్రభుత్వం 5 ఏళ్ళు గడిచింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో తేలిపోయింది. ఎందుకంటే ఆ కుటుంబం మీద యాక్షన్ తీసుకునేవాళ్ళు, ఆ కుటుంబాన్ని చాలా ఇబ్బంది పెట్టేవాళ్ళు, ఏమీ లేకుండానే చంద్రబాబు నాయుడు గారిని 53 రోజులు జైల్లో పెట్టిన జగన్మోహన్ రెడ్డి అదే గనక వాస్తవం అయితే గనక అది ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు క్షమించేవాళ్ళు కాదు. సో అది అబద్ధం అని తేలిపోయింది. కానీ ఈరోజు బయటపడింది జగన్మోహన్ రెడ్డి తన క్యాంప్ ఆఫీస్కి, తన ఇంటికి 480 కోట్లు ఖర్చు చేసే ఫర్నిచర్ని ప్రభుత్వ ధనంతో కొని అదంతా ఎత్తుకెళ్ళిపోయారు. ఇప్పుడు ముఖ్యమంత్రిగా దిగిపోయాడు ఆయన, ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా కూడా లేడు. చంద్రబాబు గారు సీఎంగా అది ఆయన ప్రమాణ స్వీకారం కూడా చేశారు. కానీ ఇప్పటి వరకు ఆ ఫర్నిచర్ సంగతి ఏ విషయము జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన కుటుంబీకులు కానీ ఆయన పార్టీ కానీ చెప్పటం లేదు. దీని గురించి ఒక చిన్న విశ్లేషణ జీవిరెడ్డి గారి మాటల్లో నేను వినిపిస్తాను, దాని తర్వాత మీరు చెప్పండి.
ఓకే.
వీళ్ళు దొంగలు దొంగలని నేను అంటాను విజయ్ గారు. మీరు నిజంగా దొంగలు కాకపోతే ఈ జీవోలు ఎందుకు దాచిపెట్టారు? ఈ రోజు మా ప్రభుత్వం వచ్చి మేము బయట తీసేంత వరకు మీరు ఎందుకు బయట పెట్టరు? ఏ ముఖ్యమంత్రి ఇంత దారుణంగా చేయలేదు. మీరు చెప్పారు కిరణ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, రోసయ్య గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు 2014-19లో అది మేము రెంట్కి తీసుకుంటే దాని మీద కూడా ఎంత రచ్చ చేశారు.
మరోవైపు ప్రజాధనంతో క్యాంప్ ఆఫీస్ కోసం కొనుగోలు చేసిన వస్తువులన్నింటికీ డబ్బులిస్తామని ప్రభుత్వానికి సమాచారం ఇచ్చామని వైసీపీ చెబుతోంది. అయితే నిజంగా డబ్బులిస్తామని లేఖ రాసి ఉంటే ఆ లేఖను ఖచ్చితంగా బహిర్గతం చేసేవారని టీడీపీ అంటోంది. అలాంటి లేఖ ఏది రాలేదని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి.
ఇదండి విషయం, మీరు చెప్పండి, దీని మీద మీ విశ్లేషణ ఏంటి?
గతంలో తెలంగాణలో దొర పాలనలో కేసీఆర్ గారు 900 కోట్ల రూపాయలు పెట్టి ఒక రాజకోట నిర్మించడం జరిగింది.
అవును,
అదే తరహాలో ఈ అన్నదమ్ములు అంటే కేసీఆర్ గారి ఆప్తమిత్రుడు, ఆత్మ బంధువు అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 500 కోట్ల రూపాయలతో వైజాగ్లో రుషికొండకు గుండు కొట్టి మరీ పర్యావరణ అనుమతులు లేకపోయినా, గ్రీన్ ట్రిబ్యునల్ పర్మిషన్ ఇవ్వకపోయినా, కోర్టు ఆర్డర్ను ఉల్లంఘించి 500 కోట్ల రూపాయలతో ప్యాలెస్ నిర్మించడం జరిగింది. అయితే ఈ ప్యాలెస్ సొంత పనుల కోసమా, లేకపోతే ప్రజల కోసమా, లేకపోతే దేనికోసం నిర్మించాడనేది అది అంతు చిక్కని రహస్యంగా మిగిలిపోయింది. మీరు ఇందాక జీవిరెడ్డి
లేదు, అది రోజా గారు ఒక సందర్భంలో చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన భార్య అక్కడ ఉండి అక్కడి నుంచి పరిపాలన చేస్తారు అని. అంటే ఆయన సొంత నివాసం కింద దాన్ని వాడుకోవటానికే కట్టారు.
ఇప్పుడు ప్రజాధనం అంటే ఈ ప్రజాధనం
ఇప్పుడు ఈ విషయం మీరు చెప్పారు కాబట్టి నేను ఇంకో విషయం చెప్తాను మీకు. అది ఫర్నిచర్ సంగతి మళ్ళీ తర్వాత, దీని తర్వాత మాట్లాడదాం. విశాఖపట్నంలో బీచ్ రోడ్లో ఆర్కే బీచ్ దగ్గర నోవాటెల్ హోటల్ ఉంది, మీకు తెలుసు కదా.
తెలుసు.
నోవాటెల్ హోటలు, దానికి అటాచ్డ్గానే వరుణ్ ఐనాక్స్ సినిమా థియేటర్స్ కూడా ఉన్నాయి. అవి మొత్తం కన్స్ట్రక్షన్ విలువ 350 కోట్లు మొత్తం. అది చాలా పెద్ద ల్యాండ్, అది సీ ఫేస్లో ఉంటుంది. ఆ నోవాటెల్ హోటల్కే 350 కోట్లు ఖర్చు అయితే ఈ జగన్మోహన్ రెడ్డి నివాసం కోసం ప్రజాధనాన్ని వృధా చేసి ఋషికొండ మీద గుండు కొట్టి కట్టిన కోట విలువ 500 కోట్లు పైచిలుకు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జీతం రూపాయి, గతంలో గీకుడు 500 కోట్ల రూపాయలు. అంటే ఏ విధంగా పేదల్ని దోచేసి పెత్తందారి అని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలను విమర్శిస్తూ ఏ విధంగా 5 సంవత్సరాల పరిపాలన కాలంలో ప్రజాధనాన్ని కొల్లగొట్టారనేది ఇది ఒక ప్రత్యక్ష సాక్ష్యం.
ఓకే,
నిన్నటి రోజున ఒక బాత్రూమ్ కమోడ్ అయితేనేమి, టైల్స్ ఇటాలియన్ మార్బుల్ వాడిన ఇటాలియన్ మార్బుల్ టైల్స్ అయితేనేమి, గ్రీనరీ కానీ ఏది కూడా ఫారిన్ నుంచి ఇంపోర్ట్ చేసిన వస్తువే, ఏది స్వదేశీ వస్తువు కాదు. కేవలం ఒక ఫ్యాన్ చూపిస్తున్నారు నిన్న ఈటీవీలో, తన సొంత టేస్ట్ కోసం, అంటే తన అభిరుచుల కోసం ఫ్యాన్ రెక్కలు విభిన్న రూపాలతో ఉండే ఫ్యాన్ను, అంటే ఫ్యాన్ గుర్తు కాబట్టి విభిన్న రూపాలతో ఉండే ఫ్యాన్ను పెట్టారు, ఉంచారు అని చెప్పేసి కూడా ఈటీవీలో చెప్పడం జరిగింది.
అవును.
మరి ఈ రకంగా గతంలో గత 5 ఏళ్ల పరిపాలన కాలంలో క్లాస్ వార్, పేదలు వర్సెస్ పెత్తందారుల మధ్య యుద్ధం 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 అని చెప్తున్న పులివెందుల శాసనసభ్యులైన
అదే కోటలో వాష్రూమ్లో వాష్ చేసుకునే ట్యాప్తో సహా, అంటే గన్ ట్యాప్స్ ఉంటాయి, ఆ గన్ ట్యాప్స్ గోల్డ్ కోటెడ్.
అదేనండి నేను చెప్తున్నాను, ఒక నియంతలు ఎప్పుడూ కూడా మీరు బాగా చరిత్రను గమనించినట్లయితే పూర్వీకుల నుంచి ఇప్పటి వరకు నియంతలు ఎవరైతే నియంతల కాలంలో నియంతలు పరిపాలించినట్లయితే వాళ్ళు కోటలు కట్టడం అనేది ఒక ఆనవాయితీగా వస్తున్నారు. సో మీరు బాగా గమనించండి, గతంలో ఏ రాజైనా ఒక నియంత హిట్లర్ కానీ ఇట్లా నియంతలు తీసుకున్నట్లయితే వాళ్ళు కోటలు కడతా ఉంటారు ఇలాంటి ప్యాలెస్లో. సో
నార్త్ కొరియా కిమ్ కూడా
అలాంటి నేచర్ ఉన్న వ్యక్తి కాబట్టి, అలాంటి వ్యక్తి కాబట్టి తను కూడా కోటలు కట్టడం జరిగింది. మీరు ఇప్పుడు పేదలకి ఏమన్నాడు, సెంటులో ఇల్లు అన్నాడు. ఒక సెంటు ఇచ్చేసి పట్టాలు ఇచ్చేసి సెంటు అన్నాడు. కేవలం తన బాత్రూమ్ యొక్క స్థలము
4 సెంట్లు.
4 సెంట్లు. మరి ఇప్పుడు ఎవరు పేదలు ఎవరు పెత్తందారులు అనేది ప్రజలందరూ తెలుసుకుంటారు, తెలుసుకున్నారు కూడా,
నిన్న మొత్తం ఓపెన్ అయిపోయింది, మొత్తం అయిపోయింది.
ఓపెన్ అయిపోయింది. ఏ విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ పథకం ద్వారా కోడికి రెక్కలు పీకేసి బియ్యపు గింజలు వేసిన చందంగా ప్రజలకి ఏ విధంగా తాయిలాలు కులానికి 10,000 కులానికి 10,000 అని ఏదో తన సొంత ఖాతాలో నుంచి డబ్బులు ఇచ్చినట్టు మాదిరిగా చేయడం జరిగింది. ఇప్పుడు కోడికి రెక్కలు వచ్చాయి, మళ్ళీ చిగురించాయి, నిజానిజాలు వాస్తవాలు తెలుసుకోవడం జరుగుతూ ఉంది. మరి ఇలాంటి సందర్భంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ప్రజలకు సమాధానం ఇస్తారు ఇటువంటి సందర్భంలో?
ఈ 450 కోట్ల ఫర్నిచర్ని ప్రభుత్వ ధనంతో కొన్న విషయం నిన్న మన తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు జీవో బయటికి తీశారు. ఆ జీవో బయటికి తీసిన వరకు మనకి ఇప్పటి వరకు తెలియదు ఆ విషయం. 450 కోట్లు పెట్టా అంటే ఇంకొక చిన్న విషయం ఉంది. ఈ సీఎం క్యాంప్ ఆఫీస్ అంటున్నారు కదా, ఆ క్యాంప్ ఆఫీస్ ఎక్కడో లేదు. జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్లో ఒక భాగాన్ని ప్రభుత్వానికి అద్దెకిచ్చాడు. ప్రభుత్వం దగ్గర నుంచి మళ్ళీ అద్దె తీసుకున్నాడు. అందులో క్యాంప్ ఆఫీస్ పెట్టుకున్నా అన్నాడు. అక్కడే కూర్చుంటాడు. అంటే తన ఇంట్లో తను కూర్చొని ప్రభుత్వం దగ్గర నుంచి తన ఇంటికి అద్దె తీసుకుంటూ ఈ 450 కోట్ల ఫర్నిచర్ని తన ఇంట్లో ఏర్పాటు చేసుకున్న ఒక జీవో ద్వారా ఏర్పాటు చేస్తున్నాడు ఆ 450 కోట్ల రూపాయల ఫర్నిచరు. మరి ముఖ్యమంత్రిగా దిగిపోయిన తర్వాత తన ఇంట్లో ఉన్న ఫర్నిచర్ని ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయాలి కదా, ఇప్పటి వరకు హ్యాండ్ ఓవర్ చేయలేదు. ఆ జీవో బయటకు వచ్చే వరకు మనకు కూడా తెలియదు ఆ విషయం, ప్రభుత్వానికి కూడా తెలియదు, ప్రజలకు కూడా తెలియదు.
మరైతే మీరు ఇప్పుడు ఏమంటున్నారంటే, జీవి రెడ్డి గారు ఇందాక స్పష్టంగా తెలియజెప్పారు, జీవో రిలీజ్ చేశారు, ఎవరికీ తెలియకోకుండా బయట పెట్టడం లేదని చెప్పి. గతంలో కోడెల శివప్రసాదరావు గారు గవర్నమెంట్ పోయిన తర్వాత తనకు తానుగా నా దగ్గర 2 లక్షల రూపాయలు విలువైనటువంటి ఫర్నిచర్ ఉంది, మీరు తీసుకొని వెళ్ళండి, లేదా దానికి తగ్గ అమౌంట్ ఎంత వాల్యూ ఉందో ఆ అమౌంట్ డబ్బులు నేను ఇస్తాను, రెండిట్లో మీరైనా తీసుకొని వెళ్ళండి, లేకపోతే నేనైనా దానికి వెల కట్టి డబ్బులు కడతానని చెప్పేసి చెప్పడం జరిగింది.
అవును
చెప్పిన తర్వాతనే వాళ్ళకి తెలిసి దొంగతనం చేశాడు కోడెల శివప్రసాదరావు అని చెప్పేసి ఎఫ్ఐఆర్ నమోదు చేసి దొంగతనం కింద కేసు నమోదు చేయడం జరిగింది.
అవును
పల్నాడు గడ్డలో అతను యాక్చువల్గా కోడెల శివప్రసాదరావు అంటే పల్నాడు పులి అంటారు.
అవును
గౌరవంగా ఆత్మగౌరవంతో పోరాడిన వ్యక్తి, పేదలకు ఎంతో సహాయం చేసిన వ్యక్తి. ఇలాంటి వ్యక్తిని కేవలం దొంగతనం అనే ఒక ముద్ర వేసి, గతంలో డాక్టర్ సుధాకర్ గారిని ఏ విధంగా అయితే పిచ్చోడని ముద్ర వేసి చంపేశారో అదే తరహాలో కోడెల గారిని దొంగోడు అని చెప్పేసి ముద్ర వేసేసి ఆత్మాభిమానాన్ని చంపుకునే విధంగా ప్రజల్లో తనకు తానుగా చేశాడు ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
అవును.
మరి ఇప్పుడు ఏంది, తాడేపల్లి ప్యాలెస్లో తన అద్దె తీసుకున్నాడు, ఇలా చేశారని చెప్పి చెప్తా ఉన్నారు. తప్పేముందండి? ఇప్పుడు నియంతలకు అధికారం ఇచ్చారు ప్రజలు, తనకు నచ్చినట్టు తను చేసుకుంటున్నాడు, దాంట్లో తప్పేముంది? ఇప్పుడు ప్రజలు తెలుసుకున్నారుగా. ఇప్పుడు కోటలు బద్దలు అవుతాయా లేదా?
అవుతున్నాయి కదా.
రహస్యాలు బద్దలు అవుతున్నాయా లేదా?
అవును.
ఇలాంటి నియంతలకు భవిష్యత్తులో అధికారం ఇస్తారా లేదా అని ప్రజలైతే ఆలోచన చేస్తారా లేదా? ఖచ్చితంగా చేస్తారు. మరి ఇలాంటప్పుడు తన ఇంటిని కట్టుకొని తను రెండు ప్రభుత్వ సొమ్ముని ఏ విధంగా ఒక పద్ధతి ప్రకారం, ఒక ప్లాను, ఒక పద్ధతి, ఒక విజన్, అంటే ప్రజల అభివృద్ధి కోసం కాదు, రాష్ట్ర అభివృద్ధి కోసం కాదు, రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి కోసం కాదు, కేవలం తన వ్యక్తిగత అభివృద్ధి కోసం, తన ఆర్థిక అభివృద్ధి కోసము ప్రభుత్వ సొమ్ముని ఏ విధంగా కొల్లగొట్టొచ్చు అనేది ప్రజలకు ఉపాయాలు ఇచ్చాడు, ఆలోచనలు కల్పించాడు. సో నా సొంత ఇంటిని కూడా ప్రభుత్వానికి అద్దె ఇచ్చి ఏ విధంగా రెంట్ సంపాదించాలి మార్గం చూపించాడు.
ఎస్. అవును.
అంటే వేలలో కాదు, లక్షల్లో కాదు, కోట్లలో ఎలా కొల్లగొట్టచ్చు అని చెప్పేసి తేట తెల్లమైంది.
ఎస్. మరి ఈ ఫర్నిచర్ ప్రభుత్వానికి తిరిగి ఇవ్వాలి కదా ఆయన. మరి కనీసం అది ఇస్తానని కానీ, నా దగ్గర ఫర్నిచర్ ఉంది తీసుకెళ్ళమని కానీ ఎటువంటి సమాచారం లేదు ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి, పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి.
ఒక ఆయన వచ్చాడు సార్, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి ఒక గతంలో కన్నబాబు అనేటువంటి వ్యక్తి వచ్చాడు, ప్రెస్ మీట్ ముందుకు వచ్చాడు, చెప్పాడు దాని వాల్యూ ఎంత ఉందో చెప్పండి, మేము డబ్బులు కడతామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అంటే గతంలో వాళ్ళు చేస్తే సంసారం, మీరు చేస్తే వ్యభిచారమా, లేకపోతే మీరు చేస్తే సంసారమా, వాళ్ళు చేస్తే వ్యభిచారం అన్న చందంగా ఎలాంటి పరిస్థితికి ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకొని వచ్చారనేది ఇలాంటి వ్యాఖ్యలు, ఇలాంటి కన్నబాబు లాంటి వ్యాఖ్యలు చాలా శోచనీయం. ఒక హుందాతన రాజకీయము, ఒక రాజకీయాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పొద్దు డబ్బు పిచ్చి లేదు అంటున్నారు, ఎముక లేని చెయ్యి అంటారు. అంటే సాయం చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారు తనకు దాన ధర్మాలు చేస్తాడు, అసలు కని విని ఎరగని విధంగా దాన ధర్మాలు చేస్తాడు, ఎముక లేని చెయ్యి అని చెప్పేసి వైఎస్ జగన్మోహన్
సాయం దాన ధర్మాలు చేస్తాడంటారు. అంటే ఎముక ఉన్న చేయిలతో దోపిడీలు చేస్తాడంటారా?
అంటే నేను ఏమంటున్నానంటే తనకు తానుగా స్వయం ప్రకటితంగా నేను దానం చేస్తానని ప్రకటించుకున్న వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే దానికి ఆయన తానా అంటే వీళ్ళంతా తందానా అన్నట్టుగా భజన బృందం వచ్చేసి ప్రెస్ మీట్ల ముందుకు వచ్చేసి నిజానిజాలు అంత ఓపెన్గా బయట పెడుతున్నప్పటికీ ఇంకా ఏదో మేము దొంగే దొంగ అన్నట్టుగా మాట్లాడే తీరు అనేది చాలా గమనార్హం. ఇక్కడ
అంటే కన్నబాబు దాని విలువ చెప్పమని అడగటంలో అర్థం లేదు కదా. 450 కోట్లు పెట్టి ఫర్నిచర్ కొన్న జీవో బయటకు వచ్చింది కదా
నేను అదే అంటున్నాను, ఇంకా దొంగే దొంగ అన్నట్లుగా అసలు మీరు ఇంత నిజాలు బయట పడుతున్నప్పటికీ ఇంకా ఏదో కప్పిపుచ్చుకునే ప్రయత్నం ఎందుకు చేస్తారు?
నిస్సిగ్గుగా.
నిస్సిగ్గుగా, సిగ్గు అనేది లేకోకుండా, బుద్ధి జ్ఞానం అనేది లేకుండా కన్నబాబు లాంటి వ్యక్తి ఎందుకు ఎలా మాట్లాడతారండి ప్రెస్ మీట్ ముందుకు వచ్చి? ఇంత నిజాలు బయట పడుతున్నప్పటికీ ఎలా మాట్లాడతారు వీళ్ళు?
మరో ప్రచారం కూడా జరుగుతుందండి. అభిజ్ఞ వర్గాల కథనం ప్రకారం జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ ఇంటి చుట్టూరా రాడార్ని రాడార్ పరికరాలను అమర్చారని, ఇంట్లోకి ఏ వస్తువు చేరకుండా, ఇంట్లో నుంచి ఏ వస్తువు బయటికి వెళ్లకుండా నిఘా మీద ఉంచారు ఆ ఇల్లు, ఇంటి మొత్తాన్ని. ఆ ఇంట్లో 13 లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే ప్రజాధనం, కొల్లగొట్టిన ప్రజాధనం ఉందని చెప్పి అంటున్నారు. దీని మీద ఏమంటారు మీరు?
మీరు ఏదైతే కథనం అంటున్నారో ఆ కథనం మేరకే మాట్లాడుకున్నట్లయితే ఇప్పుడు పులివెందుల పులి అని వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి కార్యకర్త స్థాయి నుంచి మంత్రులు వాళ్ళ ఏటు అంటే వాళ్ళ యొక్క కోటరీ పేషీ వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తి కాదు, ఒక పులి అని చెప్పేసి చెప్తా ఉంటారు. మరి పులి అయినటువంటి వ్యక్తికి ఈ పొద్దు ఇంత సెక్యూరిటీ అవసరమా ప్రజాధనంతో? ఒక చంద్రబాబు గారు ఉన్నారు ఇప్పుడు, కాన్వాయ్ కూడా ఆపద్దండి నా కోసం అంటే ట్రాఫిక్ నిలిపివేయద్దండి, ప్రజలు ఇబ్బంది పడుకోకుండా ఒక 5 నిమిషాలు నేను లేట్ అయినా నా మార్గాన్ని నేను ఎంచుకుంటాను అని క్లియర్గా ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
అవును,
ప్రజల కోసం పనిచేసే వ్యక్తి యొక్క భద్రత ఎలా ఉంటుందని ఒకవైపు, లేదు ప్రజల సొమ్మును కొల్లగొట్టి దాచుకునే భద్రత అనేది ఒకవైపు క్లియర్గా ఉంది. ఇక్కడే ప్రజలు తెలుసుకున్నారండి. ఇప్పుడు ఏది ఏ రకమైన యాత్రలు చేసినా, ఏ రకమైనటువంటి ప్రలోభాలకు గురి చేసినా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, వైఎస్ఆర్సీపీ పార్టీని నమ్మే పరిస్థితిలో జనం లేరు అనేది క్లియర్ కట్గా అర్థమవుతూ ఉంది.
ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాకే ఆయన ఇంటి చుట్టూరా, పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి ఇంటి చుట్టూరా రాడార్ పరికరాలను అమర్చారు. ఆయన దోచుకున్న సొమ్ముని బయటికి తీసుకెళ్ళకుండా ఉండటానికి. ఇంటి మీద ఎప్పుడైనా దాడులు జరిగే అవకాశం ఉందంటారా? ఆ ప్రజాధనాన్ని బయటికి తీసే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా అండి, వాస్తవాలు బయటకు వచ్చిన రోజున చట్టం తన పని తాను చేసుకుంటూ పోతూ ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో చట్టం అనేది అది ఏది అంబేద్కర్ రాజ్యాంగం ఇచ్చిన చట్టం ఏదైతే ఉందో ఆ చట్టం అనేది ఖచ్చితంగా తన పని తాను చేసుకోపోతూ ఉంటుంది. దాంట్లో నో డౌట్ అట్ ఆల్. ప్రతి ఒక్కరికి కొల్లగొట్టిన ప్రతి ఒక్క రూపాయి తిరిగి ఖజానాకు తీసుకొని వచ్చి అది పేదలకు పంచుతాడు చంద్రబాబు గారు అనేది ఖచ్చితంగా అయితే చెప్పగలను.
చివరిగా ఒక ప్రశ్న అడుగుతాను, సూటిగా నాకు సరిగ్గా సమాధానం చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారి జీతం 1 రూపాయి అని చెప్పారు మీరు. ఇక్కడ నోవాటెల్ని మించిన ఇల్లు అయితే తను తన భార్య ఉండటానికి విశాఖపట్నం రుషికొండ కొండ మీద కట్టుకున్నారు. అంటే 1 రూపాయి జీతం సంపాదించుకునే వ్యక్తి నోవాటెల్ హోటల్ని కొనొచ్చు అంటారా?
ఎందుకు కొనకూడదండి?
ఇప్పుడు
ఇప్పుడు ఇది నేను అందుకే నేను ఫస్ట్లో మొదట్లో ఇది ఒక అంతు చిక్కని రహస్యము. జీతమేమో రూపాయి, గీకుడేమో 500 కోట్ల రూపాయలు గీకుడు. అంటే ప్రభుత్వ ఖజానాను గీకుడు 500 కోట్లు అంటే ఒక కాటు గోకినట్టు 500 కోట్లు పెట్టి గుండు కొట్టేసి ప్యాలెస్ కట్టడం జరిగింది. మరి 500 కోట్లతో ప్యాలెస్ కట్టినవాడు, బాత్రూముల దాంట్లోకి గోల్డెన్ ప్లేట్స్ పెట్టినవాడు నోవాటెల్ హోటల్ కొనడంలో దాంట్లో ఆల్రెడీ బెంగళూరులో మంత్రిమాల్ ఉంది కదా.
1 రూపాయి సంపాదనతో నోవాటెల్ని కొనొచ్చు.
ఒక రూపాయి సంపాదనతో కోట్ల రూపాయలతో ఎలా మనము ప్రజల సొమ్మును, ప్రజలు కట్టిన ట్యాక్స్ని ఏ విధంగా కొల్లగొట్టొచ్చు అనేది ఒక బుక్ రాయాల్సి వస్తుంది మనం.
జగన్మోహన్ రెడ్డి గారి జీవిత చరిత్ర,
ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా సంపాదిస్తున్నారు అని చెప్పేసి ఒక బుక్ నీట్గా, అంటే ఏ వ్యాపారం లేకోకుండా, ఏ కష్టం లేకోకుండా ఎలా సంపాదించడం ఎలా, ఒక రూపాయి, ఒక బుక్ టైటిల్ ఏంటంటే రూపాయి జీతంతో కోట్లు సంపాదించడం ఎలా,
ఏ వ్యాపారం లేకుండా, ఇంట్లో నుంచి బయటకు కూడా రాకుండా రూపాయి జీతంతో కోట్లు సంపాదించడం ఎలాగా, అది కూడా ఇంట్లో నుంచి బయటకు కూడా రాకుండా ఇంట్లో కూర్చొని
ఇంట్లో నుంచి బయటకు రాకోకుండా రూపాయి జీతంతో కోట్లు సంపాదించడం ఎలా అని ఒక పుస్తకం రాయొచ్చు మనం.
అది రాస్తే మాలాంటి వాళ్ళని కూడా మేము బాగుపడతాం కదా.
నేను అదే చెప్తున్నానండి. ఇప్పుడు ఈ ఏదైతే ఈ సంపాదించిన డబ్బు మీరు ఇందాకన్నారు రాడార్లు పెట్టేసి ఏదో భద్రతగా చాలా గతంలో ఏ ముఖ్యమంత్రికి లేని విధంగా ఎంత
ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం రాడార్ సిస్టమ్ ఏర్పాటు చేసింది, ఆ డబ్బుని ఆయన అక్కడి నుంచి తరలించకుండా
తరలించుకోకుండా అని అంటున్నారు కదా. ఇప్పుడు అది బయటపడితే రూపాయి జీతంతో ఎన్ని కోట్లు సంపాదించాడనేది ప్రజలకు వాస్తవాలు తెలుస్తాయి కదా అని చెప్పేసి నా అభిప్రాయం.
రూపాయి జీతంతో ఎన్ని కోట్లు సంపాదించాడు అనేది ప్రజలకి తెలుసు.
అది ఘన విజయం సాధించిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పైన ఉంది. మరి ఆ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందా లేదా, చట్టం
డెఫినెట్గా తీసుకోవడానికి రాడార్ పరికరాలు పెట్టారంటేనే అర్థమవుతుంది కదా.
అది
సో పాము పుట్ట పగులుతుంది అంటారు తొందరలో, పాపాల పుట్ట.
పాము పుట్ట పగులుతుంది, లోపల ఉండే చీమలు బయటకు వస్తాయి, లోపల ఉండే ఆహార పదార్థాలు ఏమేమి దాచుకున్నాయో, వజ్ర వైడూర్యాలు మణి మాణిక్యాలు ఏమేమి ఉన్నాయో అన్నీ చీమలు బయటికి తీసుకొని వస్తాయి. ఏమి ఇబ్బంది లేదు.
ఓకే ఓకే,
అంబేద్కర్ రాజ్యాంగం ఉంది, అంబేద్కర్ రాజ్యాంగాన్ని నమ్ముకున్న వాడు ఎవడు మోసపోలేదు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇప్పుడు అంటున్నారండి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కొంతమంది అంటున్నారు, ఈ రకంగా మేనిఫెస్టో ఇచ్చారు, ఇంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది అని. కొల్లగొట్టిన సొమ్ము తీసుకొని వచ్చి ప్రజలకు మంచిదే, ఎందుకు ఇవ్వకూడదు పథకాలు?
ఎస్, అవును.
అది నేను చెప్తా ఉండే.
ఓకే అండి, thank you అండి. మరో వీడియోలో కలుసుకుందాం మళ్ళీ.
నమస్తే.